హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. వాళ్ళు మన స్పెషల్ రెసిపీ ఏంటనుకున్నారండి, వైజాగ్ పీతలండి ఇవి. ఇదిగోండి, మేము వైజాగ్ వచ్చామన్నమాట. మా మరిది గారు వెళ్ళి ఉదయాన్నే పీతలు తీసుకొచ్చారు. ఈ మీడియం పీతలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఈ రెసిపీ మనం చేయబోతున్నాం అనమాట. రెసిపీ చేసుకుందామండి. ముందుగా ఆయిల్ తీసుకుంటున్నానండి. ఓ నాలుగైదు స్పూన్లు, టేబుల్ స్పూన్లు ఆయిల్ కావాలి. రెబ్బలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటే కోసానండి. ఒక ఐదారు పచ్చిమిర్చి. ఇవి గోల్డెన్ రంగు వచ్చే వరకు కూడా మనం వేపుకోవాలన్నమాట. మీడియం సైజు ఉల్లిపాయ అండి. ఈ మాత్రం టమాటా వేసి ఇలా మిక్సీ చేశానండి. ఇది ఒక పెద్ద టేబుల్ స్పూన్, రెండు స్పూన్లు వేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ వేసాను కానీ దీంతో పాటు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఇలాగ ఒక రెండు స్పూన్లు, రెండు స్పూన్ల వరకు ఈ గుజ్జు కూడా వేసానండి. ఇది మనం పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఎగిపోయింది కదా. మనం ముందు మిక్సీ పట్టుకున్నది వేసుకున్నాం, తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాం. ఇలా ఎగిపోయింది కదండి. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా సరుకులు అన్నీ కలిపి నేను మిక్సీ పట్టేశానండి. ఇదిగోండి ఒక టేబుల్ స్పూను ముందు వేసాను. ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ధనియాలు అన్నీ అనమాట. ఒక స్పూన్ ధనియాలండి, ఒక ఐదారు లవంగాలు, నాలుగు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు అంగుళాలు ఇవి అవి వేసి మొత్తం మిక్సీ పట్టానండి. ఒక స్పూన్ జీలకర్ర, రెండించుల అల్లం, ఒక చిన్న వెల్లుల్లిపాయ వేసి ఇవి నేను మేనేజ్ ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత, పచ్చివాసన పోయే వరకు మనం వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత అప్పుడు పీతలు అనేది యాడ్ చేద్దాం. ఇందాక నాలుగు స్పూన్లకి ఆయిల్ వేసుకున్నాం కదండి, ఇంకా ఇప్పుడు ఒక ఇంకో నాలుగు స్పూన్లకి యాడ్ చేస్తున్నాను. కొంచెం పీతల కర్రీకి ఆయిల్ పడుతుందండి. ఉల్లిపాయ అనేది అంటుకోకుండా వేగాలి అంటే మనం ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఎక్కువ అంటే ఎక్కువ కాదండి, కూరకు సరిపడినంత మనకి అంటుకోకుండా ఉండేలాగా మనం ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇలా పచ్చివాసన పోయే వరకు వేపిన తర్వాత మసాలా ఎందుకు వేసానంటే ఇది ముందుగా వేగిపోవాలి. పీతలు వేసిన తర్వాత వేసామనుకోండి పీతలకు అంటుకుపోయి కలవదనమాట. అందుకనేసి ముందుగానే మనం వేపేసుకున్నాం అనుకోండి ఫ్లేవర్స్ అంతా ఉల్లిపాయకి పట్టుకుని చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇవి రెండు కేజీలు పీతలు అనమాట అండి. వీటికి నేను ఈ పాలు చెప్పాను కదా. ఇప్పుడు మనం ఇవి వేగిపోయాయండి, ఇందులో వేసేసుకుందాం. నేను చేసేది పీతల ఇగురండి. ఇది గిన్నె పట్టుకునే కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇలాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఇందులో ముందుగా ఒక టీ స్పూన్ పసుపు, మూడు స్పూన్లు కారం అండి. చూస్తున్నారు కదా, ఈ స్పూన్తో మూడు స్పూన్లు కారం వేసానండి. అంటే కారం కారంగా ఉంటుందండి. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసానండి. టేబుల్ స్పూన్ వేసాను కదండి, ఇంకో సగం కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ఉన్నారన్నమాట. ఇవి మగ్గే వరకు ఫ్లేమ్ తగ్గించుకోవాలండి మనం. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. ఇందాక మూడు స్పూన్లు వేసాను కదండి, కొంచెం కారం సరిపోదేమో అనిపించింది. ఇంకో స్పూన్ కూడా ఫుల్గా యాడ్ చేస్తున్నానండి. ఇలా పీత మగ్గే వరకు కూడా మనం ఇలా కలుపుకోవాలండి. ఇది గరిటెతో కలుపుకుంటాం గట్టా కుదరదు, అందుకని నేను ఇలా కలుపుతున్నాను. మీరు తక్కువ చేసుకున్నప్పుడైతే మీరు గరిటెతో కలుపుకోవచ్చండి. పెట్టానండి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి మనం చూసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి వంట.
చిన్నగా దోమ
వాటర్ ఎక్కువ అవసరం పడదండి. ఒక గ్లాసుకి కొంచెం ఎంతగా ఒక గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను. మనం
కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొత్తిమీర జల్లేసుకున్నామండి. ఇంకొక పది నిమిషాలు ఉడకనించేసి మనం స్టవ్ ఆపేద్దాం. పీతల కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా.
అంటే
గరిటె కంటే కూడా మనం ఇలా కలుపుకుంటే బెస్ట్ అనిపిస్తుందండి నాకు. ఇవి పీతలు కదండి, పట్టుకుంటున్నాయి గట్టికి. పీతల కర్రీ రెడీ అయిపోయిందండి. peethala kura రెడీ అయిపోయిందండి. ఇది ఇగురు చక్కగా దీనికి టేస్ట్గా ఉంటుందని సాంబార్ చేశాను అనమాట. చక్కగా బయట లైట్గా జల్లు పడుతుందండి. హాట్ హాట్గా కూర వండేసాను. ఇప్పుడు వైట్ రైస్ కర్రీ సాంబార్ ఎంజాయ్ చేసేస్తారనమాట అందరూ. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.